ఆఫీసు, ఇంటి పనులు, పిల్లల బాధ్యతలు, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మ్మ్, చాలామంది మిత్రులతో మాట్లాడినప్పుడు ఒక మాట ఖచ్చితంగా వినిపిస్తుంది. అసలు దేవుణ్ణి తలుచుకోవడానికి కూడా టైం ఉండట్లేదు అని. గుడికి వెళదామంటే వీలు కాదు, పూజ చేద్దామంటే తీరిక ఉండదు. ఈ హడావిడిలో ఆధ్యాత్మికంగా ఏదో కోల్పోతున్నామని ఒక తెలియని అసంతృప్తి. ఇది మనలో చాలామందికి అనుభవమే కదా. ఈరోజు మనం సరిగ్గా ఇదే అంశంపై కొంచెం లోతుగా చర్చిద్దాం. విజ్ఞానమిత్ర నుంచి వెంకటరమణ గారు పంచుకున్న కొన్ని ఆచరణాత్మక ఆలోచనలున్నాయి. అంటే దీని ముఖ్య ఉద్దేశ్యం ఆధ్యాత్మికత కోసం కొత్తగా సమయాన్ని సృష్టించడం కాదు. మనకున్న సమయంలోనే మనం చేసే రోజువారీ పనుల్నే ఒక ఆధ్యాత్మిక సాధనగా ఎలా మార్చుకోవచ్చో చూద్దాం.
కరెక్ట్. మీరు చెప్పింది చాలా నిజం. ఈ చర్చ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే సమయం లేదు అనే కారణంతో ఆగిపోవడం కాదు. మన ఆలోచనా విధానాన్ని, అంటే మన భావనను మార్చుకోవడం. ఆ భావనను మార్చుకోవడం ద్వారా మనం చేసే ప్రతి పనిని ఒక సేవగా, ఒక పూజగా, ఒక యజ్ఞంగా ఎలా మార్చుకోవచ్చో అర్థం చేసుకోవడం అన్నమాట. ఇదంతా మనస్సు యొక్క అద్భుతమైన శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో వివరిస్తుంది.
మనసు యొక్క శక్తి అన్నారు కదా, నాకు తెలిసి అక్కడ నుంచే మనం మొదలుపెట్టాలి. అంటే భౌతికంగా చెయ్యకపోయినా కేవలం మానసికంగా చేసే పూజకు కూడా అంతే శక్తి ఉంటుందా? దీనికేదైనా ఆధారం ఉందా?
ఓ, ఖచ్చితంగా ఉంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ అరుణాచలేశ్వరుడు. ఆయన గురించి ఒక ప్రసిద్ధ వాక్యం ఉంది, స్మరణాత అరుణాచలేశ్వరాయ అని.
స్మరణాత అరుణాచలేశ్వరాయ.
అవును. అంటే ఆయన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలు, ఆయన్ని దర్శించుకున్నంత ఫలితం కలుగుతుందని దాని అర్థం. దీని వెనుక ఒక బలమైన తాత్విక ఆధారం కూడా ఉంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడంటాడు, ఇంద్రియాలలో నేను మనస్సును అని.
ఇంద్రియాలలో మనస్సును.
అవును. మన శరీరంలోని అన్ని అవయవాల కన్నా మనసు అత్యంత వేగవంతమైనది. దానికి హద్దుల్లేవు కదా. మనం ఇక్కడ కూర్చునే క్షణాల్లో హిమాలయాలకు వెళ్ళొచ్చు, విశ్వమంతా చుట్టి రావచ్చు. అందుకే భౌతికంగా ఒక ప్రదేశానికి వెళ్ళలేకపోయినా స్వచ్ఛమైన మనస్సుతో చేసే స్మరణకు అంతటి శక్తి, అంతే ఫలితముంటుంది.
మనసుతో చేసే స్మరణకు అంత శక్తి ఉందనేది అద్భుతమైన ఆలోచన. అయితే రోజంతా మనం అరుణాచలాన్ని స్మరించుకుంటూ కూర్చోలేం కదూ. మన రోజువారీ పనుల్లో, అంటే ఆఫీస్కు వెళ్లడం, ఇంట్లో పనులు చేసుకోవడం, వీటిల్లో ఈ శక్తిని ఎలా చొప్పించాలి? ఉదాహరణకు రోజూ ఆఫీస్కు నడిచి వెళ్లడం లాంటి ఒక మామూలు పనిని తీసుకుందాం. ఈ రొటీన్ యాక్టివిటీని ఒక ఆధ్యాత్మిక అనుభవంగా ఎలా మార్చుకోవచ్చు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మన భావన యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. దీనికి సమాధానం భగవంతుడు సర్వాంతర్యామి అనే ఒక ప్రాథమిక సత్యంలో ఉంది. ఆయన లేని ప్రదేశం లేదు, ఆయన లేని అణువు లేదు.
అవును.
ఈ భావనను మనసులో నిలుపుకుని మనం నడుస్తున్నప్పుడు ఆ నడకను ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ భగవంతుని చుట్టూ చేస్తున్న ప్రదక్షిణగా భావించుకోవాలి.
ప్రదక్షిణగా భావించుకోవాలా?
అవును.
అప్పుడు మీ ఆఫీస్కి వెళ్లే దారి ఒక పుణ్యక్షేత్ర యాత్ర అవుతుంది. మీ ఆఫీసే ఒక దేవాలయమవుతుంది.
ఆఫీసే దేవాలయం అవ్వడమా? ఇది వినడానికి చాలా బాగుంది. ఈ భావనకు మీరు చెప్పినట్లు ఏదైనా తాత్వికమైన నేపథ్యం ఉందా?
ఉంది. ఇది చిదంబరంలోని ఆకాశలింగం తత్వం లాంటిది. అక్కడ గుడికి వెళితే మనకొక నిర్దిష్టమైన విగ్రహం కనిపించదు. ఒక తెర మాత్రమా ఉంటుంది. దాని వెనుక ఏమీ ఉండదు.
ఓ!
ఎందుకంటే అక్కడి తత్వమేంటంటే పరమేశ్వరుడు ఆకాశంలా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, ఆయన్ని మనలోనే దర్శించాలి అని. అలాగే హరిమయం విశ్వమంతే అన్నట్లు ఈ విశ్వమంతా దైవస్వరూపమే. ఈ భావనతో మనం చేసే ఏ పనైనా ఫలాపేక్ష లేకుండా భగవంతునికి అర్పణగా చేస్తున్న కర్మ అవుతుంది. దీన్నే మనం నిష్కామ కర్మ అంటాం.
సరే, ఈ ఆలోచనను మన జీవితంలోని ఇతర పనులకు కూడా అన్వయించి చూద్దాం. ఉదాహరణకు ఇంట్లో వంట చేయడం. చాలామంది గృహిణులకు ఇది రోజూ చేసే ఒక రొటీన్, కొన్నిసార్లు భారమైన పని. దీనిని ఎలా ఒక ఉన్నతమైన క్రియగా మార్చుకోవచ్చు?
ఇక్కడ కూడా అదే భావనను అన్వయించాలి. వంట చేసేటప్పుడు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణాదేవిని మనసులో తలుచుకుని, తల్లీ, నేను వండుతున్న ఈ ఆహారం కేవలం నా కుటుంబం కోసమే కాదు, ఈ విశ్వంలోని అన్ని జీవుల ఆకలి తీర్చాలి, ఎవరూ ఆకలితో ఉండకూడదు అని ఒక సంకల్పం చేసుకోవాలి. ఆ భావనతో వండినప్పుడు అది కేవలం వంట కాదు, అది ఒక అన్నదానమవుతుంది, ఒక మహాయజ్ఞమవుతుందన్నమాట.
అలాగే ఆహారం తీసుకునేటప్పుడు కూడా ఇదే సూత్రం వర్తిస్తుందా?
తప్పకుండా. ఆహారం తీసుకునేటప్పుడు భగవద్గీతలోని అహం వైశ్వనరో భూత అనే శ్లోకాన్ని గుర్తుచేసుకోవాలి. మన లోపల జఠరాగ్ని రూపంలో ఉండి మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేస్తున్నది సాక్షాత్తు ఆ భగవంతుడే.
నిజమే.
కాబట్టి మనం తినేటప్పుడు, స్వామీ, ఈ ఆహారం ద్వారా నాకు లభించే శక్తి ఈ విశ్వంలోని జీవులందరి మేలు కోసం ఉపయోగపడాలి అని ప్రార్థించాలి. అప్పుడు మనం భోజనం చేయడం కూడా ఒక సేవ అవుతుంది.
ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. ఈ ఆలోచన వినడానికి చాలా బావుంది. కాని ఇది ఆచరణలో ఎలా పనిచేస్తుంది? నేను నా వంటగదిలో వండితే విశ్వంలో అందరికీ ఆహారం ఎలా అందుతుంది? ఇది కేవలం మనల్ని మనం సమాధానపరుచుకోవడానికా, లేక దీని వెనుక ఏదైనా వాస్తవమైన ప్రక్రియ ఉందా?
చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది కేవలం మనల్ని మనం ఊరడించుకోవడం కాదు. దీనికి సమాధానం కూడా భగవద్గీతలోనే ఉంది. సూత్రే మణిగణ ఇవ అని ఒక అద్భుతమైన శ్లోకముంది.
సూత్రే మణిగణ ఇవ.
అవును. దాని అర్థమేంటంటే, ఒక దండలోని పూలు లేదా మణులు పైకి వేర్వేరుగా కనిపించినా వాటన్నిటినీ కలిపి ఉంచేది లోపల ఉన్న ఒకే ఒక్క దారం. అలాగే ఈ విశ్వంలోని మనమందరం పైకి వేర్వేరుగా కనిపించినా ఒక అదృశ్యమైన చైతన్యమనే దారంతో ఒకరితో ఒకరు కనెక్టై ఉన్నాం. మనం ఒక స్వచ్ఛమైన నిస్వార్థమైన సంకల్పాన్ని చేసినప్పుడు ఆ సంకల్పం ఒక శక్తివంతమైన తరంగంలా ప్రకృతిలోకి ప్రసరిస్తుంది. ఆ చైతన్యమనే నెట్వర్క్ ద్వారా విశ్వమంతటికీ చేరుతుందన్నమాట.
ఓ, అలాగా. అంటే మనమందరం ఒకరితో ఒకరు అనుసంధానించబడి ఉన్నామన్నమాట.
అప్పుడు ఈ సూత్రాన్ని మన వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి కూడా ఉపయోగించుకోవచ్చా? ఉదాహరణకు, చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు సరిగ్గా చదవడం లేదని బాధపడుతుంటారు కదా. వాళ్ళు ప్రార్థించేటప్పుడు నా పిల్లలు బాగా చదవాలి అని కాకుండా ఈ సూత్రం ప్రకారం ఎలా ప్రార్థించాలి?
ఖచ్చితంగా. ఎప్పుడైతే మనం నా పిల్లలు అనే సంకుచితమైన స్వార్థం నుండి బయటకు వచ్చి, భగవంతుడా, ఈ విశ్వంలోని విద్యార్థులందరూ శ్రద్ధగా చదవాలి, వాళ్ళందరికీ మంచి జ్ఞానాన్ని ప్రసాదించు అని ప్రార్థిస్తామో అది నిష్కామ కర్మవుతుంది.
మన పిల్లలు కూడా ఆ విశ్వంలో ఒక భాగమే కదా.
అంతేగదా. కాబట్టి ఆ ప్రార్థనా ఫలం వాళ్ళకి కూడా బలంగా అందుతుంది. అదేవిధంగా ఉద్యోగం కోసం చూస్తున్నప్పుడు నాకు ఉద్యోగం కావాలి అని మాత్రమే కాకుండా ఈ ప్రపంచంలోని నిరుద్యోగులందరికీ వారి యోగ్యతకు తగిన ఉద్యోగాలు రావాలి అని కోరుకోవడం, ఇది మన ప్రార్థనలోని సంకుచితత్వాన్ని తొలగించి దాని శక్తిని ఎన్నో రెట్లు పెంచుతుంది.
అంటే అందర్నీ మనవాళ్లుగా అనుకోవడమే అసలైన ఆధ్యాత్మికత, వసుధైక కుటుంబమన్నమాట. దీనికి మన మూలంలో ఒక చక్కటి ఆధునిక ఉదాహరణ ఇచ్చారు, ఈ కార్ పార్కింగ్ సమస్య. ఇది మనలో చాలామందికి అనుభవమే. మన అపార్ట్మెంట్లో మనకు కేటాయించిన పార్కింగ్ స్థలంలో ఎవరో తెలియని వ్యక్తి ఓ ఐదు నిమిషాల బండి పెట్టారనుకోండి.
అంతే సంగతులు. వెంటనే మనకు కోపం కట్టలు తెంచుకుంటుంది.
కదా, ఇది నా స్థలం, ఇక్కడ ఎలా పెడతారు అని గొడవకు దిగుతాం.
నిజమే. ఆ సమయంలో మన ఆలోచన కొరత మీద, అంటే స్కేర్సిటీ మైండ్సెట్ మీద కేంద్రీకృతమై ఉంటుంది. ఇది నాది, నాకే చెందాలి అనే భావనాది.
కానీ చాలామందికి, ముఖ్యంగా ఆ క్షణంలో ఉన్న ఒత్తిడిలో, ఇలాంటి ఉన్నతమైన భావనను మనసులోకి తెచ్చుకోవడం కష్టం గదా. అంటే నా పార్కింగ్ స్థలంలో ఎవరో బండి పెట్టారు అని కోపం వచ్చినప్పుడు విశ్వప్రేమ గురించి ఆలోచించడం ఆచరణ సాధ్యమేనా? ఆ మానసిక మార్పును ఎలా తీసుకురావాలి?
ఇది చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న. ఎవ్వరూ ఒక్కరోజులో యోగులు కాలేరు. ఇదొక అభ్యాసం. మొదట కోపం రావడం సహజం. కాని ఆ కోపం వచ్చిన వెంటనే ఒక్క క్షణం ఆగి మనల్ని మనం గమనించుకోవాలి. నేనెందుకింత కోప్పడుతున్నాను అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు ఈ కొత్త దృక్పథాన్ని ప్రయత్నపూర్వకంగా అమలు చెయ్యాలి. పర్వాలేదులే, వాళ్ళు కూడా మనవాళ్లే, నాకైతే ఇప్పుడు ఈ స్థలంతో అవసరం లేదు కదా, ఆ ఐదు నిమిషాలు వాళ్ళు వాడుకుంటే ఏమవుతుంది అని అనుకోవడానికి ప్రయత్నించాలి.
ఇది సమృద్ధి మనస్తత్వానికి నిదర్శనమంటారు.
అవును. ఇలా మనం ఇతరుల పట్ల ఔదార్యం చూపినప్పుడు విశ్వం కూడా మన పట్ల ఔదార్యం చూపిస్తుంది. మనం ఎప్పుడైనా రద్దీగా ఉన్న గుడికి గాని మార్కెట్కి గాని వెళ్ళినప్పుడు ఎక్కడా చోటు దొరకని సమయంలో ప్రకృతి మనకోసం అద్భుతంగా ఒక పార్కింగ్ స్థలాన్ని సృష్టిస్తుంది. ఇది విశ్వవ్యాప్త ప్రేమతత్వం యొక్క ఫలితం. మనం ఇచ్చింది మనకే తిరిగొస్తుంది.
ఈ చర్చలో మీరు యజ్ఞం అనే పదాన్ని కొన్నిసార్లు వాడారు. వంట చేయడం ఒక యజ్ఞమవుతుంది అన్నారు. చాలామందికి యజ్ఞమంటే అగ్ని, హోమం, మంత్రాలు గుర్తొస్తాయి. ఇక్కడ మీ ఉద్దేశంలో యజ్ఞమంటే ఏమిటి? దాని తాత్విక అర్థాన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఇది చాలా ముఖ్యమైన స్పష్టత. యజ్ఞమంటే కేవలం అగ్నిలో ఆహుతులు సమర్పించడం మాత్రమే కాదు. అది యజ్ఞం యొక్క ఒక భౌతిక రూపం మాత్రమే. దాని అసలైన తాత్విక అర్థం చాలా లోతైనది. ఫలాపేక్ష లేకుండా, నిస్వార్థంగా, లోక కళ్యాణాన్ని ఆశించి మనం చేసే ప్రతి పని ఒక యజ్ఞమే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిందిదే: యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్. అర్జునా, నువ్వు ఏ పని చేసినా, ఏది తిన్నా, ఏది దానం చేసినా అదంతా నాకే అర్పించు అని. మనం చేసే ప్రతి పనిని, దాని ఫలాన్ని భగవంతునికి సమర్పించినప్పుడు ఆ పనే ఒక మహాయజ్ఞంగా మారుతుంది.
అద్భుతంగా వివరించారు. చివరిగా ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఆధ్యాత్మికత అనేది ఒక ప్రత్యేకమైన కార్యాచరణ కాదు. అదొక జీవన విధానం. దానికోసం ప్రత్యేకంగా గంటల తరబడి సమయం కేటాయించాల్సిన అవసరం లేదు. గుడికి వెళ్ళలేకపోతున్నామని, పూజ చెయ్యలేకపోతున్నామని బాధపడాల్సిన పని లేదు.
అవును. అసలైన మార్పు జరగాల్సింది బయట కాదు, మన లోపల, మన ఆలోచనా విధానంలో, మన భావనలో. ఆ భావనను సరిచేసుకుంటే మనం నడిచే నడక ప్రదక్షిణ అవుతుంది, మనం చేసే వంట నైవేద్యమవుతుంది, మనం తినే భోజనం ప్రసాదమవుతుంది, మనం చేసే ఉద్యోగం భగవత్సేవ అవుతుంది. వెంకట్రమణ గారు చెప్పినట్లు ఇది కేవలం వినడానికి బాగుండే సిద్ధాంతం కాదు. ఇది నిజ జీవితంలో అనుభవించి ఆస్వాదించగల ఆనందం.
ఖచ్చితంగా మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఒక సేవ అవుతుంది, ఒక యజ్ఞమవుతుంది.
ఇదొక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. మన చర్యలను, మన పనులను సేవగా ఎలా మార్చుకోవాలో ఈ మూలం అద్భుతంగా వివరిస్తుంది. మరి మన నిష్క్రియాపరత్వం సంగతేంటి? అంటే మనం ఏమీ చేయకుండా ఉన్నప్పుడు సంగతి. ఇంతగా అనుసంధానించబడిన ఈ విశ్వంలో ఇతరుల కోసం మనం చెయ్యని ఒక ప్రార్థన లేదా మనం కోరుకోని ఒక మంచి సంకల్పం, దాని ప్రభావం ఎలా ఉంటుంది? మన నిశ్శబ్ద ఆలోచనలకు, మన మౌనానికి కూడా మనకు తెలియని ప్రభావం ఉండవచ్చా? ఇది మన శ్రోతలు ఆలోచించుకోవాల్సిన విషయం.